హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. karthika masam అందరూ చేస్తున్నారండి, నేను కూడా చేస్తున్నాను. మొన్న సోమవారం నుంచి అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఒక 5 రోజులు ఎంతో మిస్ అయ్యాను. తర్వాత అయితే సోమవారం నుంచి చేసుకుంటున్నాము. మా అత్తగారు కూడా కాశీ నుంచి వచ్చేసారండి. శివయ్యకి ఒత్తి అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే చలిమిడి చేస్తున్నానండి. ఈరోజు మా ఊరు రాములవారి గుడి దగ్గర 365 ఒత్తులు వేద్దాం అనుకుంటున్నాను. అందు గురించి చలిమిడిను వడపప్పు తయారు చేస్తున్నాను అనమాట. మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని బయటనైతే కడిగేసి ముగ్గది పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేసి పూజ చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే పెసరపప్పు నానబెట్టేసుకున్నానండి. స్నానం చేసి వచ్చిన వెంటనే పెసరపప్పు నానబెట్టేసాను. ఇప్పుడైతే వరిపిండిని బెల్లం కలిపి ఇలా చలిమిడి చేస్తున్నాను అనమాట. పచ్చి చలిమిడి అండి. ఇలా 365 ఒత్తులు వేసినప్పుడల్లా చలిమిడి వడపప్పు అయితే పెడతానన్నమాట దేవుడికి. అరటిపళ్ళు కొబ్బరికాయ ఎలాగో ఉండే ఉంటాయి. ఇదైతే శనివారం ఏకాదశి రోజు లాగండి. ఈరోజు అయితే రాములవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ముందుగా అయితే ఇంట్లో పూజ చేసుకుంటానండి. తులసమ్మ దగ్గరను లోపల ఇంట్లోని చేసుకున్నాక అప్పుడు వెళ్తామండి. బాబు కూడా ఇంటి దగ్గర ఉన్నాడండి. మా అబ్బాయికి సెలవులు ఇచ్చారనమాట, తుఫాన్ సెలవులు ఇచ్చారు. అందు గురించి అయితే ఇంటికి వచ్చాడు. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. చలిమిడి చేసుకున్నాము. వడపప్పు కూడా కడిగేస్తున్నాను. మా ఆయన గారికి అయితే కొంచెం నీళ్ళు పెట్టానండి. ఆయనకి ఒళ్ళు కాలుతుందని వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంక పూజకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మా ఆయన గారు అయితే స్నానానికి వెళ్ళారు. ముందుగా తులసమ్మకి అయితే పూజ చేసుకుంటున్నాను. తులసమ్మకి గౌరమ్మకి ముందుగా ఎప్పుడు డైలీ ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నాను. తర్వాత కృతిక నక్షత్రాలకు కూడా పూజ అయితే చేసుకున్నామండి. ఇప్పుడైతే దామోదరుని పూజ అయితే చేసుకుంటాను. ముందుగా అయితే అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నానండి. పేట అది కడిగేసుకొని పసుపు రాసి వరిపిండితో ముగ్గులు అయితే వేసుకున్నాను.
అరటిజోర్లు అయితే నిన్న సాయంత్రమే తెచ్చుకొని క్లీన్ చేసుకున్నానండి. ఉదయం లేసి పసుపు రాసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట పువ్వొత్తులు వేసుకోవడానికి. కార్తీక మాసంలో పువ్వొత్తులు ఎక్కువ వేస్తాం కదండి, నీటిలో వదులుకోవడానికి కూడాను. లోపల శివయ్యకు కూడా పువ్వొత్తులు వేస్తానండి. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాము. ముందుగా వినాయకుడిని అయితే పసుపు వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాము.
వినాయకుడికి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసుకొని వినాయకుని పూజ అయితే చేసుకున్నాక అప్పుడు దామోదరుని పూజ అయితే చేసుకుంటామండి. ఇలాగ ప్రత్యేకమైన పూజలప్పుడు అయితే ముందుగా వినాయకుడిని అయితే ఆవాహనం చేసుకుంటాం కదండి. పసుపు కుంకుమ అక్షింతలు ప్రసాదం పెట్టేసి ధూపం ఇచ్చేసి హారతి ఇచ్చేస్తానండి. హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా ఈరోజు దామోదరుని పూజ చక్కగా జరిగేలా ఆశీర్వదించు తండ్రి అనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాము. తర్వాత అయితే దామోదరుని పూజ అయితే చేసుకుంటామండి. దామోదరుడు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో దామోదరుని అవతారం ఒకటండి. ముందుగా తులసమ్మ దగ్గర ఉన్న మట్టి తీసుకొని ఎవరు తొక్కలేని ప్రదేశం నుంచి మట్టి తీసుకొని మనం వినాయకుడిని పెట్టుకుంటాం కదండి. అలానే మట్టితో దామోదర్ని అయితే రెడీ చేసుకున్నాను. గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని తర్వాత పువ్వులు అక్షింతలు వేసుకొని ఇంక పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఈ నెలలో విష్ణుమూర్తిని దామోదరుని రూపంలోనే మనం ఎక్కువగా పూజించుతాం కదండి. తర్వాత రాముడు, వెంకటేశ్వర స్వామి, ఇంక మిగతా అన్ని అవతారాలు ఆయనయే అండి. నదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేసే అవకాశం ఉంటే నదుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకోవచ్చండి. మాకు అవకాశం లేదు కాబట్టి ఇంకా మాకు ఉందండి, ఏరైతే ఉంది కానీ చాలా దూరం అనమాట. ఇంకెవరో తోడు కూడా ఉండరు కదా అనేసి ఇంకా ఇంటి దగ్గరే ఇలాగ పెళ్ళులో ఇత్తడి పెళ్ళం ఉంటుంది కదండి, ఇత్తడి పెళ్ళంలోనే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు గంధం పువ్వు వేసుకొని గంగమ్మనైతే ఆవాహనం చేసుకున్నాం అనమాట. కొన్ని నీళ్ళు నెత్తి మీద ఇలా చిలకరించుకొని పువ్వొత్తులు అయితే వెలిగించుకున్నామండి అరటి డొప్పలోని. కొన్ని అక్షింతలు అయితే దామోదరునికి వేసుకొని మన శిరస్సు మీద వేసుకున్నాను అనమాట. నా శిరస్సు మీద మా ఆయనగారు కూడా లేసారండి. ఈరోజు రామాలయంకి వెళ్దాం అనుకుంటున్నాం, ఏకాదశి కదా, అందు గురించి అయితే రామాలయానికి వెళ్ళి అక్కడ 365 కట్టోతులు ఉంటాయి కదండి, అవి వెలిగించుదాం అనుకుంటున్నాం అనమాట. ఈరోజు ప్రసాదం వచ్చేసి చలిమిడి వడపప్పు అండి. అంటే 365 కట్టొత్తులు వెలిగించేటప్పుడు ఎప్పుడు చల్లదనం కోసం చలిమిడి చేస్తారు కదండి ప్రసాదం. చలిమిడి వడపప్పు చేశాను, అరటిపండు పెట్టాను అనమాట. అందు గురించి ఇంకా మా వాళ్ళు కూడా తొందరగానే లేస్తారు ఈరోజు. ఎప్పుడు అయితే లెగరండి, నేను పూజ అది చేసుకున్నాక ఎప్పుడో లేపుతాను 6:30కి ఇలాగా. ఈరోజు అయితే తొందరగానే లేపిస్తాను వాళ్ళు కూడాను. మా పూజ అయ్యేసరికి వాళ్ళు స్నానాలు చేసేస్తారు కదా, తెల్లారేసరికి గుడికి వెళ్ళి వచ్చేద్దామని. మా అమ్మాయికి స్కూల్ ఉందండి, గుడికి వెళ్ళి వచ్చాక అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళాలి కదా అని 7:30 కల్లా అంత అయిపోవాలండి. అందు గురించి అయితే కొంచెం తొందరగానే చేసుకుంటున్నాం అనమాట. పూజ అయితే తెల్లారక ముందే చేసుకుంటాను. మా వాళ్ళు స్నానాలు అవి చేయడం అయితే ఈరోజు తొందరగా చేశారనమాట. ఇదిగోండి, ఇప్పుడు అరటి డొప్పలో వెలిగించుకున్న దీపాలు అయితే నదిగా భావించి పెళ్ళంలో వదులుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చేసాను. తండ్రి దామోదర, ఈ సంవత్సరం karthika masam చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తండ్రి అనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. తర్వాత సూర్యదేవునికి లోపల ఇంట్లోని అయితే తర్వాత చేస్తున్నానండి. అంత తొందరగా లేసినా ఇంట్లో చేసుకొని బయట చేసుకుందాం అంటే తెల్లారిపోతుంది అనమాట. అందు గురించి ముందుగా బయట తులసమ్మ దగ్గర దామోదరుని పూజ చేసుకున్నాక లోపల అయితే చేసుకుంటున్నాను. శివయ్యకి అయితే తెల్లారినా పర్లేదండి, విష్ణుమూర్తికి అయితే తెల్లారక ముందే చేసుకోవాలన్నమాట. అందు గురించి తెల్లారక ముందు ఫస్ట్ విష్ణుమూర్తికి పూజ అయిపోయాక, తులసమ్మ దగ్గర పూజ అయిపోయాక లోపల అయితే చేసుకుంటున్నాను ఇంటి లోపల. ఇదిగోండి, లోపల కూడా పూజ అయిపోయింది. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నామండి. శివయ్యకి కూడా పూజ అయిపోయింది. ఇప్పుడైతే రాములవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నాం కదండి. మొన్న మా అత్తగారు కాశీ నుంచి వచ్చాక ఇంకా వెళ్ళలేదండి రాములవారి గుడికి. అందు గురించి అయితే ఈరోజు పట్టుకెళ్తున్నాను అనమాట. కాశీ ప్రసాదం తెస్తాం కదండి, మూరీలు శనగలు అవిను. తర్వాత తాళాలు తీసుకొచ్చారండి, భజన చేస్తాం కదా ఆ తాళాలు అనమాట. అవి కూడా రాములవారి గుడిలో పెట్టేయడానికి పట్టుకెళ్తున్నాను. గౌరమ్మ కూడా ఉన్నారండి, గౌరమ్మను పెట్టామన్నమాట. మా వీధిలో రామాలయం గుడిలోనే గౌరమ్మను పెట్టారు, అక్కడికి కూడా వెళ్తామన్నమాట. ఇంకా పూజా సామాన్లు అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే మా అమ్మాయిని లేట్ అయిపోతుందని నువ్వు దండం పెట్టుకొని వచ్చి అమ్మ, మేము తర్వాత వెళ్తాం అలాగనేసి అనగానే తనైతే దండం పెట్టుకొని వచ్చేసింది గుడికి వెళ్ళి. ఇంక ఇప్పుడైతే ఇన్స్టెంట్గా పిండి ఆడించేసి ఉంచానండి.
ఆపనా?
వరి బియ్యమును మినపప్పును కలిపి ఆడించేసాను. అదైతే అట్లే వేసానండి. తర్వాత శనగపప్పు అయితే కూర వండాను. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర తులసి దళాలు ఉన్నాయండి, అవన్నీ కోస్తున్నాను అనమాట. తులసి దళాలును తర్వాత గులాబీ పువ్వు కూడా ఇడిసిందండి, గులాబీ పువ్వు, దాన్ని కూడా కోసుకుంటున్నాను.
గులాబీ పువ్వు అయితే కొంచెం పైకే కిందకి కట్ చేస్తానండి. ఎలాగా ఆకులు కిందకి కట్ చేసుకుంటే మొక్క పెద్దది అవ్వకుండా ఉంటుంది, తర్వాత మంచిగా చిగురు వస్తుందని కొంచెం కిందకి కట్ చేస్తానన్నమాట. కొన్ని మల్లె పువ్వులు కూడా పూసాయి, అవి కూడా కోసుకున్నాము. తల దువ్వకూడదనేసి అయితే మామూలుగా అల్లేసుకొని పువ్వు పెట్టుకున్నానండి. ఇదిగోండి రామాలయానికి అయితే వచ్చేసాము. ఇవి ఎప్పుడు ఇవ్వనండి విగ్రహాలు అయితేను. ఇంకా దీపారాధన అయితే అయిపోయిందండి. 365 ఒత్తులు అయితే వేసుకున్నాము. నలుగురు పేరుని అయితే వేసాను. తర్వాత ఇక్కడ భజన ఉంటుందండి రాములవారి గుడిలోని, అక్కడ కూడా ఎప్పుడు దీపారాధన అయితే చేసుకుంటాం అన్నమాట.
చేస్తారు వాళ్ళ ఊరికి కానీ వడపల్లి మనం ఊరుకోవాలి ఎన్నో.
ఇదిగోండి గౌరీ పరమేశ్వరులు, ఇక్కడ కూడా పూజ చేసుకున్నాము. ఇంటికి వచ్చాక మా అత్తగారికి టిఫిన్ తయారు చేసి ఇచ్చేసానండి. ఆవిడ బయటను కూర్చొని తింటున్నారు. ఎప్పుడు ఎక్కడ తింటారో తెలియదండి, ఒక్కోసారి ఇంట్లో తింటారు, ఒక్కోసారి బయట అలాగ ఎండకాలుతూ తింటారనమాట. ఇంకా కార్తీక పురాణం బుక్ అయితే చదువుకుంటున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిందండి గుడికి వెళ్ళడం వల్ల, లేకపోతే పూజ అయిన వెంటనే ఇంకా చాలా టైం ఉంటుంది కదా, అందు గురించి అయితే పూజ అయిన వెంటనే కార్తీక పురాణం బుక్ అయితే చదువుతాను. మా వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అబ్బాయికి అయితే అదే వర్షం తుఫాన్ సెలవులు అయితే ఇచ్చారండి 3 రోజులు, అందు గురించి ఇంటికి వచ్చాడనమాట. సెల్ చూసుకుంటున్నాడు. అలా చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం కూడా సన్నదీపం పెట్టుకున్నాము. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిందండి. ఈరోజు ఏకాదశి కదా, ఉదయం అంతా ఉపవాసం ఉండి ఇప్పుడైతే టిఫిన్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందామండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.